హాయ్ అండి, Sri's కిచెన్కి స్వాగతం. నేను మీ ఉషని. బీట్రూట్ తోటి కొబ్బరి బర్ఫీ చేసి చూపిస్తున్నాను. ఇది చాలా చాలా బాగుంటుందండి. నోట్లో అట్లా పెట్టుకోగానే వెన్నలా కరిగిపోతూ ఉంటుంది, అంత బాగుంది. ఈ కొబ్బరి బీట్రూట్ బర్ఫీని ఎలా చేశానో ఆ ప్రాసెస్ ఏమిటో ఈ వీడియోలో నేను చూపించాను, చూసేయండి మీరు. ఈ కొబ్బరికి పైన ఉన్న బ్రౌన్ పార్ట్ మొత్తం తీసేసుకుని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఒక మిక్సీ జార్లో వేసుకోండి. ఇందులోనే కొబ్బరి ఉంటే బెల్లం కూడా ఒక కప్పు వేసుకోండి. ఇందులోనే యాలక్కాయలు కూడా వేసేసుకోండి. ఇందులో కొంచెం నీళ్లు పోసి మనం గ్రైండ్ చేసుకుందాం. ఇప్పుడు ఇలా మనం మెత్తగా గ్రైండ్ చేసుకుని దీన్ని పక్కన పెట్టేసుకుందాం. ఇంకో మిక్సీ జార్ తీసుకుని ఇందులోకి మనం కొన్ని బీట్రూట్ ముక్కలు వేసుకుని కొంచెం నీళ్లు పోసుకుని గ్రైండ్ చేసుకుందాం. ఇలా మనం బీట్రూట్ని మెత్తగా గ్రైండ్ చేసుకుని దీంట్లోంచి జ్యూస్ తీసి పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని మనం కడాయి పెట్టుకుని కొంచెం నెయ్యి వేసుకుందాం. ఇందులో ఒక 2 స్పూన్లు గోధుమ పిండి వేసుకుందాం. ఇలా మంచి రంగు వచ్చే వరకు వేయించుకోవాలి ఇది. ఇలా చక్కగా వేగిన తర్వాత ఇందులో మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా ఈ కొబ్బరి బెల్లం మిశ్రమం, అది ఇందులో వేసేసుకుందాం. అంతా ఇందులో వేసేసుకుని కొంచెం నీళ్లు పోసేసుకుందాం. ఈ మిశ్రమం అంతా బాగా దగ్గరకు వచ్చే వరకు మనం కలపాలి దీన్ని బాగా. ఇందులో మనం కొన్ని పుచ్చగింజలు వేసుకుందాం. ఇప్పుడు మనం కొంచెం ఇది తీసుకుని చూద్దాము. ఉండలాగా అయితే కనుక రెడీ అయిపోయినట్టు. చూసారా, ఉండలాగా అయిపోతుంది, అంటే రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు ఇందులో మనం సగం తీసి పక్కన పెట్టుకుందాం. ఈ సగంలో మనం బీట్రూట్ జ్యూస్ పోసుకుందాం. ఇది బాగా దగ్గరకు వచ్చే వరకు మనం ఉడకపెట్టుకుందాం. ఇది కూడా అయిపోయిందండి, దగ్గరకు వచ్చేసింది. ఇంకా మనం స్టవ్ ఆఫ్ చేసేద్దాం. ఇప్పుడు మనం ఒక బౌల్కి నెయ్యి రాసి పెట్టుకోవాలి. నెయ్యి రాసి పెట్టుకుని ఇందులో ఇది పెట్టేసుకుందాం అట్లా.
ఇలా పెట్టేసుకుని దీనిపైన ఒక లేయర్ లాగా పైన ఇది పెట్టేసుకుందాం. ఇది చల్లారే వరకు మనం పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు ఇది చల్లారిపోయిందండి, మనం కట్ చేసుకుందాం. వీటి మీద మనం జీడిపప్పులు ఇలా పెట్టుకుందాం. ఇంతేనండి, కొబ్బరి బీట్రూట్ బర్ఫీ రెడీ అయిపోయింది. చూడండి, నేను మీకు చూపిస్తాను. చూసారా ఎంత బాగా వచ్చిందో. మీరు కూడా ఇది ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అందరికీ, రిలేటివ్స్ అందరికీ. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye అండి.